శుకయోగీంద్రుడి భాగవతం చెప్తూ ఉన్నాడు గనక తనకు ఈ విద్యనిచ్చిన గురువు గారికి ఒక్కసారి నమస్కారం చేస్తున్నాడు. మనం కూడా నమస్కరించుకోవాలి ఇక్కడ. ఆ గురువు గారిని ఎప్పుడూ నమస్కరించుకోవాలి. నమస్తస్మై భగవతే వ్యాసాయ అమిత తేజసే వపుర్జ్ఞానమయం సౌమ్యాయన్ముఖాంబురుహాసవం. చాలా విశేషమైన మాట చెప్తున్నారు ఇక్కడ. ఆయన వపుర్జ్ఞానమయం, ఆ మహానుభావుడి శరీరమే జ్ఞానమయం. ఆయన ముఖం నుంచి వచ్చిన మకరందాన్ని సౌమ్యులందరూ పానం చేస్తున్నారు అన్నాడు ఇక్కడ. సౌమ్యులు అంటే యోగులు, వాడిని సౌమ్యులు అన్నాడు. గొప్ప మాట ఇక్కడ. సరిగ్గా ఉపనిషత్తులో బ్రహ్మ సాధకుడు, బ్రహ్మ విద్యా సాధకుడిని ఉద్దేశించి సౌమ్య అని పిలుస్తారు. ఈ సౌమ్య అంటే మామూలు భాషలో నాయన అని అర్థం. ఎందుకంటే హనుమత్ స్వామిని సౌమ్య అంటుంది సీతమ్మ, సౌమ్య అని అంటుంది ఇక్కడ. అదేవిధంగా లంకిని ఒక్క గుద్దు గుత్తాడు కదా, అప్పుడు కూడా సౌమ్య అంటుంది. గచ్చ సౌమ్య యథాసుఖం. ఆ సౌమ్య అనే మాట, సౌమ్య అనే హనుమంతుడికి ఉన్నది ఒక పేరు. అంటే హనుమంతుడు సౌమ్యుడు. ఒక్క దెబ్బ తగిలితే గానీ లంకినికి అర్థం కాలేదు ఆ విషయం ఇక్కడ. ఆయన సౌమ్యుట్ట. సౌమ్యుడు అనే మాట బ్రహ్మవేత్తకు సంబంధించిన మాట. హనుమంతుడు బ్రహ్మవేత్త కనుక సౌమ్యుడు అన్నారు ఇక్కడ. ఉపనిషత్తులో సౌమ్య అని చక్కగా కనబడుతుంది. వ్యవహారార్థంలో నాయన అని చెప్పొచ్చు, కానీ పరమార్థంలో సౌమ్య అంటే బ్రహ్మవేత్త. కనుకనే ఇక్కడ సౌమ్యాహ అంటే బ్రహ్మవేత్తలు అని ఇక్కడ అర్థం. ఇక్కడ బ్రహ్మవేత్తలైన వారు లేదా బ్రహ్మము గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు. చూడండి, ఎంత అలజడిలో తిరిగే వాళ్ళైనా భగవంతుడి గురించి తెలుసుకునేటప్పుడు మాత్రం ఆ సమయంలో సౌమ్యంగానే ఉంటారు. ఎందుకంటే పరమ శుద్ధతత్వం గురించి వినేటప్పుడు అనుకోకుండా దుర్మార్గుడికైనా ఒక సౌమ్య లక్షణం వచ్చేస్తుంది, అవునా లేదా? అందుకే ఆధ్యాత్మిక సభల్లో ఎంత పాపాత్మను కూర్చోబెట్టినా ఎంతో కొంత సౌమ్యం వస్తుంది ఇక్కడ. అందుకు జ్ఞానం కావాలనుకునే వాళ్ళు జ్ఞానులు, ఇద్దరిని సౌమ్య శబ్దంతో చెప్పవచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే జ్ఞానస్వరూపుడైన వ్యాసుని ముఖారవింద మకరందాన్ని నిరంతరం ఆస్వాదిస్తూ ఉంటారు. ఎందుకంటే అరవిందంలో మకరందం ఉంటుంది, వ్యాసుని ముఖంలో జ్ఞాన మకరందం ఉంది, బ్రహ్మజ్ఞాన మకరందం ఉంది, దాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు సౌమ్యులు. కనుకనే ఎవరి శరీరము జ్ఞానమయమో, ఎవరి ముఖారవిందం నుంచి వచ్చే జ్ఞాన మకరందాన్ని యోగులు ఆస్వాదిస్తూ ఉంటారో అటువంటి అమిత తేజస్వి అయిన వ్యాస భగవానునికి నమస్కారము, నా గురువుకి నమస్కారము అంటున్నాడు శుకయోగీంద్రుడు. ఎందుకంటే వ్యాసుని ద్వారానే బ్రహ్మ విద్య అయిన భాగవతాన్ని పొందాడు గనక ఆ వ్యాస భగవాన్ నమస్కరిస్తున్నారు. ఎందుకంటే గురువు పట్ల ఎప్పుడు ఆ భక్తి ఉంటే గాని తాను జ్ఞానాన్ని పొందలేడు, ఇతరులకి జ్ఞానాన్ని చెప్పలేడు. ఆ గురువు ఎటువంటి వాడు? అమిత తేజస్వి. ఇక్కడ తేజస్సు కూడా జ్ఞానస్వరూపమే కనుక అమితమైన అనంతమైన జ్ఞాన సంపన్నుడైన వ్యాస భగవానికి నమస్కారము. ఇక్కడితో శుకయోగీంద్రుడు చేసిన విష్ణుస్తవం ప్రధానమైన అంశములు పూర్తయ్యాయి. ఇక్కడి నుంచి వరుసగా కొన్ని శ్లోకములు బ్రహ్మదేవుడు చేసినటువంటి విష్ణుస్తవం.
ఇది మనం పరిశీలిస్తుంటే వీళ్ళందరూ భాగవతాచార్యులండి. భాగవతానికి మొదటి గురువు ఎవరయ్యా అంటే సాక్షాత్తుగా నారాయణుడే. ఆ నారాయణుడు బ్రహ్మగారికి ఉపదేశించాడు, బ్రహ్మగారు నారదుల వారికి ఉపదేశించాడు, నారదుడు వ్యాసునికి, వ్యాసుడు శుకునికి. ఇప్పుడు మన శుకుడు చెప్పాడు, వ్యాసుడు నమస్కరించాడు, అయిపోయింది. నారదులు చెప్పింది ముందే చెప్పుకున్నాం, అది మూలమంత్రమే. ఓం నమో భగవతే తుభ్యం వాసుదేవాయ ధీమహి ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ నమః సంకర్షణాయ చ. అది నారదుల వారి ప్రోక్తం. శుకులది అయిపోయింది, మొత్తం భాగవతం వ్యాసుడిది, ఆయనకో నమస్కారం. ఇప్పుడు బ్రహ్మదేవుడు చేస్తున్న స్తుతి, అది కూడా బ్రహ్మదేవుడు నారాయణ నాభీకమలం నుంచి ఉద్భవించిన తర్వాత తన ఉద్భవానికి మూలమైన నారాయణ తత్వాన్ని ఆయన అనుగ్రహం వల్ల తెలుసుకుని స్తుతిస్తున్నాడు ఇక్కడ. ఈ స్తుతి బ్రహ్మకృత విష్ణు స్తుతి. అంటే ఎవరు స్తుతిస్తున్నారో తెలిస్తే దాని బరువు అర్థమవుతుంది ఇక్కడ. సామాన్యుని స్తుతించమంటే ఇది విన్న నాలుగు మాటలు కలిగి ఒక పాట చేసేస్తాడు. కానీ ఒక గొప్ప జ్ఞాని అయినటువంటి వాడు ఆ స్థాయిలోనూ స్తుతిస్తాడు. నాలుగు వేదములు ఎవరి ముఖములు అటువంటి వాడు స్తుతిస్తే ఆ స్తోత్రం ఎంత బరువుగా ఉంటుంది. తస్మై నమో భగవతే వాసుదేవాయ ధీమహి. ఆయన కూడా ఇందులో భగవతే వాసుదేవాయ తస్మై, తస్మై అనే శబ్దంలో తచ్చబ్దవాచ్యం, తత్ అనే శబ్దం, అందుకే ఇది గాయత్రి స్వరూపమే. చూడండి ఈ మంత్రానికి అంత విశేషం ఉందో. ముందు తస్మై చెప్పాడు, ధీమహి చెప్పాడు. ఇక్కడ సరిగ్గా గాయత్రి తత్వం అంతా ఇందులో ఉన్నది. అక్కడ తత్ సవితుహు దగ్గర తత్ శబ్దం ఏది ఉందో తస్మై అయిపోయింది ఇక్కడ. తత్ అనిర్వచనీయమైన బ్రహ్మము, ఆయనకు నమస్కారం కనుక తస్మై. ధీమహి ఉపాసిస్తున్నాను కనుక గాయత్రి మంత్రతత్వం అక్కడ నిక్షిప్తం చేశాడు. నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మధ్యలో పెట్టాడు ఇక్కడ. ఇక తచ్చబ్దవాచ్యమైన బ్రహ్మమునకు బీజమేంటి? ప్రణవం. కనుక తస్మై దగ్గర ఓంకారం పెట్టాడు, నమో భగవతే వాసుదేవాయ దగ్గర ద్వాదశాక్షరి పెట్టాడు. ఇలా మంత్రాన్ని అలా నిక్షిప్తం చేశారు భాగవతంలో. కానీ ఇది కూడా ఒక మహామంత్రం. తస్మై నమో భగవతే వాసుదేవాయ ధీమహి ఎన్మాయయా దుర్జయయా మాంబ్రువంతి జగద్గురు. చాలా అద్భుతమైన మాట చెప్పాడు. ఆయన మాయ చాలా గట్టిది, దాన్ని ఎవడు జయించలేడు. ఆ మాట ఆయనే చెప్పాడు. దైవీయేషా గుణమయి మమ మాయా దురత్యయ, నీ ఎవడు దాటలేడు, జయించలేడు, అలాంటిది నా మాయ. కనుక నేను మాయను దాటాను, నేను మాయను దాటగలనంటే అదొక అదొక మాయ, అది ఎవరు అతిక్రమించలేరు. ఎందుకంటే దురత్యయ, అది ఎవరు దాటలేరయ్యా. అంత మహామాయ గనకనే ఆయన మాయ చేత నాబోటిగాడు జగద్గురువుగా చలామణైపోతున్నాడు అన్నాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు అలా అంటే మిగిలిన వాళ్ళు ఎలా అనాలో చూడండి. నాలుగు వాక్యాలు పుక్కిట పట్టి వల్లించగానే ఒక మహాగురువుగా చలామణైపోతున్న వాళ్ళు ఇంకెంత సిగ్గుపడాలి ఇక్కడ. బ్రహ్మగారు ఏమన్నారు ఇక్కడ? ఎవడి మాయ వల్ల నా నన్నందరూ జగద్గురువు అంటారో ఆ స్వామికి నమస్కారం అది చెప్పాడు ఇక్కడ. అంటే వేదములు ఎవరి నుంచి వచ్చాయి? బ్రహ్మగారి నుంచే వచ్చాయి. ఎవరయ్యా గురువు మనకి? బ్రహ్మగారే గురువు. అందుకే గురుస్థానమే బ్రహ్మ.
ఆయన నుంచే ఋషులందరూ పొందారు. అందుకే బ్రహ్మ నుంచే వేదములు వ్యక్తమయ్యే నాలుగు వేదములకి నాలుగు వదనములతో స్వామి అక్కడ వ్యక్తమైన హిరణ్యగర్భుడు వశిష్ఠాది మహర్షులందరి ద్వారా తన వేద విద్యను వ్యాపింపజేశాడు. కానీ గురువెవరు? సందేహం లేకుండా బ్రహ్మగారే. కానీ ఆయన్ని అడగండి, నేను కాదు, నాకు కూడా ఆయన గురువు అని చెప్తాడు ఇక్కడ. అందుకే పద్మభువం రెండవ స్థానమే, మొదటి స్థానం నారాయణం. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ. కనుకనే బ్రహ్మకి కూడా వేదమునిచ్చినవాడు ఆయన. అందుకే యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో హి వేదాః ప్రహిణో హి తస్మై తగం హృదేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అంటోంది ఉపనిషన్మాత. ఎవడైతే సృష్టికి పూర్వం బ్రహ్మని సృజించి ఆయనకు వేదమునిచ్చాడో ఆయనకు నమస్కారం. కనుకనే బ్రహ్మగారు జగద్గురుత్వానికి కారణమేమిటి? జగద్గురువుని విష్ణువు. కనుక బ్రహ్మగారు అంత వినయంగా చెప్పారు. దీన్ని బట్టి బ్రహ్మగారు గురువు కాదన్నమాట అని మనం అనకూడదు. ఆయన ఏదో వినయంగా నాదేం లేదు అంతా మా గురువు గారిది అన్నాడని చెప్పి మనం మాత్రం ఆయన అనకూడదు. ఎందుకంటే మనకు ఆయన గురువు, పరమ గురువు. అందుకే బ్రహ్మగారు అంత చక్కగా చెప్పాడు. దీన్ని బట్టి ఎవరికి ఏ తెలివితేటలున్నా అది నారాయణ అనుగ్రహం చేత ప్రకాశింపబడుతున్నాయే తప్ప అది వాడిది కాదు అని ఎరుక ఉంటే అహంకారాలు అజ్ఞానాలు అవి తొలగిపోతాయి. ఈ వాక్యం అంత గొప్పది ఇక్కడ. ఈ మాట బ్రహ్మదేవుడు చేసిన స్తోత్రం. ఇందులో మొదటిది మాత్రం మనందరం మంత్రంగా చేసుకుంటే చాలు. రెండవ మాట బ్రహ్మగారికే చెల్లుతుంది, మనం అనేది కాదు అది. నతోస్మ్యహం తచ్చరణం సమీయుషాం భవచ్చిదం స్వస్త్యయనం సుమంగళం యో హ్యాత్మ మాయా విభవంచ పర్యగాత్ యథా నభః స్వాంతమథా పరే కుతః నతోస్మ్యహం. ఆయన పాదాలకు నమస్కారం. ఎటువంటి వాడు ఆయన అంటే సమీయషాం భవచ్ఛిదం. సమీయుషాం అంటే శరణు వేడిన వారికి, ఎవరైతే పాదములే దిక్కును పట్టుకుంటారో వారికి స్వామి మూడు విధాలుగా అనుగ్రహిస్తున్నాడు. భవచ్ఛిదం, స్వస్థ్యయనం, సుమంగళం. ఆయన పాదాలను ఆశ్రయించిన వారికి భవచ్ఛిదం అంటే సంసారనాశనం చేస్తున్నాడు. ఇంకేం కావాలి అంటే మళ్ళీ పుట్టుక లేకుండా చేస్తున్నాడు ఆ పాదాలను ఆశ్రయించిన వారికి. ఆ స్థితి వచ్చే వరకు కూడా స్వస్థ్యయనం, వాడికి స్వస్తి కలిగిస్తున్నాడు. స్వస్తి అంటే సు అస్తి స్వస్తి.